సత్య హరిశ్చంద్ర ఘాట్. మీరు ఇప్పుడు వచ్చి నమస్కారం పెట్టుకోపోయింది ఇలా కూడా అందుకే తీస్తున్నాను, నమస్కారం పెట్టుకోండి. ఆరు కాలభైరవుడు. హర మహాదేవ్, హర హర మహాదేవ్.
सबका एक साथ ही।
హరిశ్చంద్ర ఘాట్ దగ్గర అన్నమాట. హరిశ్చంద్ర ఘాట్ కంపల్సరిగా రావాలి, ఇక్కడ నమస్కారం పెట్టుకోవాలి కంపల్సరిగాను. ఇదిగోండి. గంగలో దింపి అలాగా ముంచేసి తీస్తారన్నమాట. తీసి అప్పుడు దాన్ని పరుస్తారన్నమాట. రామ్ నామ్ రామ్ నామ్ రామ్ నామ్ బోలియే, రామ్ నామ్ రామ్ నామ్. ఈ నాటకం రంగం ముగించిన తర్వాత అందరి ప్లేసు ఇక్కడే. రామ్ నామ్ రామ్ నామ్ హర హర మహాదేవ. హరిశ్చంద్ర ఘాట్ దగ్గరే ఇవన్నీ. ఈ స్వామి కూడా హరిశ్చంద్ర ఘాట్ కాడే. రామ్ నామ్ రామ్ నామ్ రామ్ నామ్ హర హర మహాదేవ హర హర మహాదేవ్ హర హర మహాదేవ్ హర హర మహాదేవ్ హర హర మహాదేవ్ హర హర మహాదేవ్. రామ్ నామ్ హవాల్ రామ్ నామ్ రామ్ రామ్ నామ్ సత్య హై, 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 రామ్. బాడీని తీసుకొచ్చి ఇక్కడ ఈ గంగమ్మ దగ్గర 3 సార్లు స్నానం చేయించి అప్పుడు తీసుకొస్తారన్నమాట పైకి. అప్పుడు దాన్ని పరుస్తారు. గంగలో స్నానం అయిపోయిన తర్వాత ఆ బాడీని మొత్తం బట్టలన్నీ తీసేసి మళ్ళీ కొత్త బట్టలు వేసి మన ఇంటికాడ తంతు చేస్తాం కదా, ఆ తంతు అంతా చేస్తున్నారన్నమాట. గంగలో స్నానం చేయిస్తారు 3 సార్లు. మొత్తం ఆ డ్రెస్సులన్నీ తీసేసి మళ్ళీ కొత్తగా వేసి మనం ఇంటికాడ ఏం తంతు చేస్తాం అవన్నీ మళ్ళీ చేస్తున్నారు అన్నమాట పూజ చేసి. ఎంత అదృష్టం, ఎంత పుణ్యం అది ఎవరికి లభిస్తుంది. రామ్ నామ్ సత్య హై, రామ్ నామ్ సత్య హై, రామ్ నామ్ సత్య హై. జై శ్రీరామ్, హర హర మహాదేవ, శంభో శంకర.
राम नाम सत्य है, राम नाम सत्य है, राम नाम सत्य है. బాడీని తీసుకుంటారు. గంగ నీళ్ళు వేస్తున్నారు అందరూ నోట్లో అన్నమాట.
అది బాడీ.
राम नाम सत्य है, राम नाम सत्य है. గంగలో వాటర్ తీసుకొచ్చి మొత్తం ఫ్యామిలీ మెంబర్లు అందరూ వేస్తున్నారు అన్నమాట నోట్లో వాటర్. బాడీ కూడా ప్రదక్షిణాలు చేస్తున్నారు. అదే డబ్బులు కట్టిన వాళ్ళకి ఇలాగేమో అనుకుంటున్నాను. అనాథ శవాలకి ఇలాగ మట్టి మీద డబ్బులు కొంచెం మంచిగా కడితే ఇక్కడ ఇలాగ అవ్వచ్చు అనుకుంటున్నాను నేను. నెయ్యి రాయాలట, నోట్లో కూడా నెయ్యి కూడా వేయాలని అంటున్నారు. మనం నూనె రాస్తాం.